స్వప్న రాజుతో ఇలా అంటూ ఉంటుంది. అన్నీ వదిలేసి పట్టు పట్టు పంతం అన్నీ వదిలేసి నా చెల్లిని భార్యగా స్వీకరించి తనకి మంచి దారిని ఇచ్చావు అనుకున్నాను రాజు. కానీ అన్నీ వదిలేసావు అనుకున్నాను కానీ నా చెల్లిని కూడా వదిలేస్తావని అనుకోలేదు. నువ్వు నా చెల్లిని వదిలేసి చాలా తప్పు చేసావు. ఇది ఇప్పుడుతో తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో సరిపోలేదు. అది మున్న ముందు ముందు అది దేనికి తోవ తీస్తుందో నీకే అర్థమవుతుంది. ఇప్పుడు అపర్ణ ఆంటీ గారు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు నా కోడలేదని అడిగితే నువ్వేం సమాధానం చెప్తావు? అసలు నువ్వు ఏమనుకుని నా చెల్లిని ఇంట్లో నుంచి పంపించారో నాకు అర్థం అవ్వడం అర్థం అవ్వడం లేదు. నువ్వు నా అందరూ నువ్వు పంపించేస్తుంటే అందరూ అలా చూసారే కానీ ఎవరు నా చెల్లిని ఆపలేదు. ఇంకా నానా మాటలు అన్నారు. ఎవరు లేరనే కదా, ఎవరు తనకు సపోర్ట్ చేయకపోవడంతో కాదు కదా, ఇంకా నానా మాటలు అంటూ తనని చాలా బాధ పెట్టారు. అయినా ఇది మంచి పద్ధతి కాదు రాజు అని చెప్పి స్వప్న అయితే రాజుతో అంటూ ఉంటుంది. రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక స్వప్న అయితే నువ్వు చేసింది అస్సలేం బాగాలేదు అని చెప్పి రాజుతో అంటూ ఉంటుంది స్వప్న.